నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
ఇవన్నీ మనకి బాయ్స్ కి సరిగా తెలవు కదా, తెలుస్తాయి లేదా? ఇంట్లో అమ్మ వాళ్ళు వేస్తా ఉంటారా లేదా? వేస్తా ఉంటారు కదా. ఈరోజు ఏంటి అంటే సంక్రాంతి మనకి ముందే వచ్చేసింది. Why because మీకు హాలిడేస్ వస్తాయి. అందరి పిల్లలు మ్యాక్సిమం సంక్రాంతి కన్నా ఇళ్లలో ఉంటాం కాబట్టి ప్రతి ఫెస్టివల్ కూడా ఎలా జరుపుకోవాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ జనరేషన్ చేంజ్ అయిపోతా ఉంది. జనరేషన్
Brand V C N R I. నిజంగా ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే చాలా మెకానికల్ గా జరుగుతున్నాయి, కానీ మా విశ్వ చంటీలు స్టార్ట్ చేసినటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఇంత చక్కగా పిల్లల్ని ఆల్ రౌండ్ డెవలప్మెంట్ చేస్తున్నారు అని నేను చాలాసార్లు చెప్పాను. ఈ కాంపిటీషన్ ద్వారా ఏమర్థం అవుతుందంటే పిల్లలకు ఒక క్వాలిటీ ఎడ్యుకేషనే కాకుండా సో మల్టీ లెవెల్ డెవలప్మెంట్ అనేది చేస్తున్నారు అన్నది అర్థమవుతుంది. ఇక్కడ ఫిఫ్త్ స్టాండర్డ్ పిల్లలు కరోనా గురించి అవేర్ చేస్తూ కరోనాలో ఏమేం చేశామో వేశారు. అండ్ తర్వాత ఇంటర్మీడియట్ పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కరెంట్ సిచ్యుయేషన్ గురించి బేటీ బచావ్ బేటీ పడావ్ అని, అండ్ తర్వాత సేవ్ గర్ల్ చైల్డ్ అని వేశారు. అదేవిధంగా మన మగజాతి ఆణిముత్యాలు పిల్లలు ఉన్నారు కదా, ఎంత చక్కగా ఈ మోడర్న్ టైమ్స్ లో కూడా నిజంగా మూఢనమ్మకాలు అనేది నమ్మకూడదు అన్న విషయాన్ని అందరికీ తెలియజేసే విధంగా చక్కగా ఈ కాంపిటీషన్ లో వాళ్ళ టాలెంట్ ని ఎగ్జిబిట్ చేశారు. First of all I just want to appreciate all the students who performed here. ఎందుకంటే మనకు ఎవరు విన్నర్ అనేది ఇంపార్టెంట్ కాదు, పార్టిసిపేషన్ is must. And అదే ఫస్ట్ గిఫ్ట్, ఫస్ట్ ప్రైజ్ కూడా. ఏ కాంపిటీషన్ అయినా కూడా ఆ కాంపిటీషన్ లో మనం పార్టిసిపేట్ చేయటమే, అక్కడే మన విజయం స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఈ రోజు ఇక్కడ ముగ్గు వేసిన పిల్లలందరూ కూడా విన్నర్సే. కాకపోతే మనం ఒక కాంపిటీషన్ అన్న తర్వాత కాంపిటీషన్ రూల్ ఉంటది కాబట్టి ఒక ముగ్గురిని అనౌన్స్ చేసుకుంటాం. ఇది ఒక విషయం. అండ్ తర్వాత మన సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా గుర్తు చేసే విధంగా ముఖ్యంగా సంక్రాంతి అనగానే కూడా రంగవల్లికలు గుర్తుకొస్తాయి. గతంలో పూర్వంలో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలు కానీ డాక్టర్స్ కానీ లేరు. అప్పుడు పేడతో ఇల్లు మూగిలి లోగిలి అలికితే క్రిమి కీటకాలన్నిటి నుంచి నివారణ చేయడం అవుతుంది. అంటే యాంటీ యాంటీ బ్యాక్టీరియల్ లాగా అది పనిచేయడమే కాకుండా మనం గొబ్బెమ్మలు పెడతాం కదా, అవి కూడా అందుకే పెడతారు. అంటే మన చుట్టూ మన పరిసరాల్లో ఉన్నటువంటి బ్యాక్టీరియాస్ ఇవన్నీ కూడా కిల్ అవి అంటే మన పర్యావరణాన్ని, ప్రకృతిని రీఫ్రెష్ ఫ్రెష్ చేయటం కోసం మనం పాడాలకి గొబ్బెమ్మలు పెడతాం. సో మన సిరి సంపదలను, చిరు ధాన్యాలను కూడా వాటిలో నింపుతారు. ముఖ్యంగా మన సమాజానికి వెన్నెముకైనటువంటి, బ్యాక్ బోన్ అయినటువంటి రైతులకు ముఖ్యంగా ఇది చాలా ముఖ్యమైన పండుగ. ఎందుకంటే తొలి పంటను అందుకుంటారు అనమాట. కాబట్టి ధాన్యాలన్నింటినీ కూడా రంగవల్లికలో, గొబ్బెమ్మలలో కూర్చి ఆ ముగ్గులో కూడా పెట్టడం జరుగుతుంది. తొలి పంటను అందుకుంటారు కాబట్టి ఆ సిరి సంపదలకు, భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుర ఆరోగ్యాలకు అన్నిటికీ గుర్తుగా మనం రంగవల్లికలు కూడా వేసుకుంటాం అనమాట. ఆ విధంగా సంక్రాంతిని అందరూ కూడా గుర్తు చేసుకుని, మననం చేసుకుని, చాలా మంది విలేజెస్ నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు. ఇంత దూరం మీరు వచ్చి చదువుకోవటమే కాకుండా మంచి కల్చర్ని కూడా నేర్చుకుని, మంచి మంచిగా చదువుకొని ఎన్ఆర్ఐ కాలేజ్కి పేరు తీసుకొచ్చే విధంగా మీరు అందరూ కూడా కష్టపడాలి. అండ్ స్టాఫ్ అందరూ కూడా I just want to appreciate అమ్మా. ఇందాకే అడిగాను, పిల్లలు ఇలా డెవలప్ అవుతున్నారు అని అంటే వాళ్ళే మెయిన్ రీజన్ కదా.
సో కాబట్టి first of all I just want to congratulate the staff. నిజంగా చాలా చక్కగా చేస్తున్నారు. స్టిల్ మీరు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.